వాసవి జై జై వాసవి. పోచమ్మ తల్లికి జై. లోక కళ్యాణం కోసం పోచమ్మ తల్లి దగ్గర ఓడిబియ్యాలు మేము మనమ్మకు మనసారా మనసారే అని పోస్తున్నాము.
సరే సరే
సంవత్సరం వరకు ఓడిబియ్యాలు పోస్తాము. లో అందరూ చల్లగా ఉండాలని.
సరే.
మాతా కీ జై, బోలో అంబే మాతా కీ జై. నవశ నవశక్తి వనితా గ్రూపు తరపున మేము అందరం సంవత్సరం దాకా ఓడి బియ్యాలు పోయడం జరుగుతున్నది. ఇది ఈసారి ఆషాఢ మాసం సందర్భంగా పోచమ్మ పోచమ్మ దగ్గర పోయాలని చెప్పి ఇప్పుడు పోచమ్మ దగ్గర పోయడం జరుగుతున్నది. ఆషాఢ మాసం సందర్భంగా పోచమ్మ పోచమ్మ దగ్గర పోయాలని చెప్పి ఇప్పుడు పోచమ్మ దగ్గర పోయడం జరుగుతున్నది జరుగుతుంది. ఇది సౌభా అందరి సౌభాగ్యం కోసము పోయడము, ఓడిబియ్యము పోయడము, సారె పోయడము అనేది మేము పెట్టుకున్నాము. పన్నెండు నెలలు నెలకు ఒక్క దేవాలయంలో పోయడము, నెలకు ఐదుగురు చొప్పున అందరూ కలిసి ఇది సామూహికంగా చేసుకోవడం జరుగుతున్నది.
అమ్మో రక్షితి రక్షితగా మన అమ్మకు మనసారా మనసారే ఇది కలిసి సంవత్సరం పాటు చేసుకోవాలని మేమందరం కలిసి సామూహికంగా సౌభాగ్యం కోసం ఈసారి ఆషాఢ మాసం కాబట్టి పోషవ తల్లికి ఆషాఢ మాసం అంటే ఇష్టం కాబట్టి అందుకొరకు ఇక్కడ ఈసారి నిర్ణయించినాము. ఒక్కొక్క అమ్మవారి దగ్గర ఒక్కొక్కసారి అందరం సామూహికంగా చేసుకుంటాం. ఇది ఎందుకు చేసుకుంటున్నామంటే సౌభాగ్యం కోసం మన అమ్మకు మన అమ్మ మనసారా మనసారే ఓడి బియ్యం పోసుకుంటే మనకు కూడా ఎప్పుడు నిండుగా ఉంచుతుంది అమ్మవారు. కాబట్టి మన అమ్మవారిని ఇట్లా కోరుకుంటున్నాము.